చాలా అంటే చాలా రుచిగా ఇడ్లీ, దోశ అలాగే అన్నంలో కూడా చాలా రుచికరమైన చట్నీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ చట్నీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలండి. ఇక్కడ మనం కొత్తిమీర కాంబినేషన్తో చట్నీ అనేది తయారు చేసుకుంటున్నాము. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ చట్నీని ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇక్కడ నేను కేవలం నాలుగు ఎండుమిరపకాయలు మాత్రమే వేసుకున్నాను. కారం తక్కువగా తయారు చేసుకుంటున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఇందులోకి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి తురుము వచ్చేసి ఒక మూడు చెంచాల వరకు ఉంటుందండి. అయితే నేను తీసుకున్న కొబ్బరి తురుము అనేది బయట మనం కొనుక్కొస్తాం కదా ఎండు కొబ్బరి తురుము, ఆ తురుము అండి. మనం ఇంట్లో ఎండు కొబ్బరి ముక్కలైనా కూడా వేసుకోవచ్చు. ఈ కొబ్బరిని కూడా కొంచెం సేపు కలర్ చేంజ్ అయ్యే వరకు, కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. కొబ్బరి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ టమాటా ముక్కలు ఒక గుప్పెడు వరకు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకునేటప్పుడు కొత్తిమీరని కొంచెం కాడలతో పాటే వేసుకోండి, అప్పుడే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. అంటే ఇక్కడ నేను రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకున్నాను అనమాట. అంటే ఒక అరషాలు వరకు నీళ్లు పోసుకున్నాను. ఈ విధంగా నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ వచ్చేసి నేను ఒకటే తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ కొంచెం సేపు నీళ్ళలో ఉడికించుకోవాలి. అంటే తాలింపు మొత్తం ఉడకాలండి. కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత నీరు అనేది కొంచెం ఇంకిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత ఇక ఈ మొత్తాన్ని బాగా చల్లారనిచ్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ మనం ముందుగానే నీళ్లు వేసుకొని ఉడికించుకున్నాం కాబట్టి ఇక మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేయాల్సిన పని లేదు. మిక్సీ పట్టుకునేటప్పుడు తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటే చాలండి.
మిక్సీ పట్టుకున్న పచ్చడిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలండి. తాలింపు గింజలతో పాటు కరివేపాకు అలాగే కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకొని ఈ తాలింపుని పచ్చడిలో వేసుకుంటే చాలు, మనకి కొత్తిమీర కాంబినేషన్తో పచ్చడి రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.